మాతృ దినోత్సవం సందర్భంగా ఈ పాట పాడి వినిపించబోతున్నాను. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. ఆ కన్నుల కురిసెను ప్రేమలులే, ఆ కన్నుల కురిసెను ప్రేమలులే. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. అవని అంతటి సహనములే, గగనమంతటి హృదయములే. అవని అంతటి సహనములే, గగనమంతటి హృదయములే. అలుపే ఎరుగని అద్భుతమే అమ్మా, మా అమ్మా. అలుపే ఎరుగని అద్భుతమే అమ్మా, మా అమ్మా. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. వర్ణన కందని వదనములే, నవ్వుల కురిసెను మమతలులే. వర్ణన కందని వదనములే, నవ్వుల కురిసెను మమతలులే. కరముతో తాకిన కరుణేలే, ఆ కరముతో తాకిన కరుణేలే అమ్మా, మా అమ్మా. అమ్మా మా అమ్మా. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. ఆ రూపముకే ప్రతిరూపాలం, ఆ చమురుత వెలిగే దీపాలం. ఆ రూపముకే ప్రతిరూపాలం, ఆ చమురుత వెలిగే దీపాలం. ఈ జన్మకు ఇది మా అదృష్టం, ఈ జన్మకు ఇది మా అదృష్టం అమ్మా, మా అమ్మా. అమ్మా మా అమ్మా. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే. ఆ కన్నుల కురిసెను ప్రేమలులే, ఆ కన్నుల కురిసెను ప్రేమలులే. మా అమ్మ నిత్యము పున్నమిలే, ఆ మోము నిండుగా వెన్నెలలే.